Welcome to TV999 NEWS. Telangana రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇండ్ల మంజూరులో అర్హులకు ఇవ్వకుండా అనర్హులకు ఇచ్చారంటూ పంచాయతీ కార్యాలయానికి తాళం వేసి నిరసన వ్యక్తం చేస్తున్న మహిళలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలోని మాచినపేట పంచాయతీ కార్యాలయానికి తాళం వేసి అధికారులను నిలదీసిన మహిళలు. అధికారులు నిర్వహించిన సర్వేలో తమ పేర్లు ఫస్ట్ లిస్టులో ఉన్నాయని, ఇప్పుడు తమ పేర్లను ఎందుకు తొలగించారని పంచాయతీ కార్యదర్శిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇందిరమ్మ కమిటీ సభ్యులు వారికి అనుకూలంగా ఉన్న వారిని ఎంపిక చేసుకోరన్నారని, వెంటనే ఇందిరమ్మ కమిటీలను తొలగించి అర్హులుగా ఉన్న వారిని ఎంపిక చేయాలని అధికారులను కోరారు.
అర్హులకు ఇందిరమ్మ ఇల్లు! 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 పేట గ్రామము, జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం డిస్ట్రిక్ట్. సో L1 list అంటే ఎవరికి ఇవ్వాలి? ఎవరికి ఇవ్వాలి చెప్పండి? వికలాంగులకు ఇవ్వాలి, వితంతువులకు ఇవ్వాలి, గుడిసె ఉన్న వాళ్ళకి ఇవ్వాలి, రేకుల షెడ్ ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. లిస్టులో వికలాంగులు చాలా తక్కువ మంది ఉన్నారు, లేరు. వితంతువులు కూడా లేరు. అందరూ భూములు ఉన్న వాళ్ళకే ఇచ్చేశారు. ఆ లిస్టు మా దాకా వచ్చింది. ఒక్కసారి డిస్ప్లే చేయమని చెప్పండి. మేము ఇప్పటికొచ్చి కూడా పంచాయత్ ఆఫీస్ ముందుకు వచ్చి అడుగుతుంటే మాకు పైనుంచి అధికారులు ఇవ్వొద్దని చెప్పారు, మేము ఇవ్వము అని అంటున్నారు వాళ్ళు. చేయమని చెప్పండి. ఆ 33 మందిలో కనుక అందరూ పేదవాళ్లే, అందరూ నిరుపేదలే, భూమి లేని వాళ్ళు ఉన్నట్లయితే మేము వెళ్ళిపోతాం, వాళ్ళకు వచ్చిన సంతోషమే మాకు. తాళం ఎందుకు వేసామంటే ఇది మా భూమి సార్, మేము ఇచ్చాము. మా మావయ్య గారు 20 సంవత్సరాల క్రితము ఈ పంచాయతీ కట్టడానికి భూమి లేదు అంటే ఈ గ్రామంలో ఎంతమంది నాయకులు ఉన్నారో ఒక్కళ్ళు కూడా ఒక సెంట్ ఇవ్వలేదు. ఇవ్వకపోయేసరికి మా మావయ్య గారు ఈ భూమిని గ్రామ పంచాయతీ కోసం దాతగా ఇచ్చారు. ఇచ్చిన తర్వాత కేసీఆర్ ప్రభుత్వంలో గుమస్తాగా మా బావగారిని జాయిన్ చేసుకుంటాము అన్నారు. చేసుకోలేదు. మా ఆయన్ని చేసుకుంటాము, జాయిన్ చేసుకుంటాము అన్నారు, చేసుకోలేదు. వాళ్ళకి నచ్చిన వాళ్ళనే తీసుకున్నారు, వాళ్ళనే మెయింటైన్ చేస్తున్నారు. సరే, మా ఇల్లు చూద్దాం పదండి మీరు. రేకుల షెడ్ ఉంటుంది, గాలి వస్తే రెండు మూడు సార్లు ఎగిరిపోయింది కూడాను, మొన్న వర్షానికి కూడా ఎగిరిపోయింది. ఫోటోలు కూడా తీసుకోండి మీరు. అలాంటి ఇల్లు ఉన్నప్పుడు మాకు ఇల్లు ఇవ్వాలా వద్దా సార్? కనీసం ఇల్లు అని ఇవ్వాలి కదా. మేము గవర్నమెంట్కి భూమి ఇచ్చినప్పుడు, మేము 3 గుంటల భూమి ఇచ్చినప్పుడు మాకు ఒక ఇల్లు ఇవ్వరా? గవర్నమెంట్ ఒక ఇల్లు ఇవ్వదా సార్?
తండా మాది. మా ఊర్లో మాకు కాలనీ ఇస్తామనేసి గ్రామ సభలో వచ్చేసి మాకు పేరు వచ్చింది. పేరు వచ్చిన తర్వాత మేడం గారు, ఇదే సెక్రటరీ మేడం గారు 2 సార్లు వచ్చారు. మా ఇంటి ముందుకు నిలబెట్టి మా అమ్మగారిని ఫోటోలు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఆధార్ కార్డు నెంబర్ కూడా తీసుకున్నారు. తీసుకొని రాసుకొని ఇచ్చినప్పుడు ఆధార్ కాలనీ ఉంది. మరి ఇప్పుడు మా దగ్గరకు వచ్చేసి అమౌంట్ అడిగారు. అమౌంట్ అడిగినప్పుడు కాలనీ ఉంది. మరి అమౌంట్ లేదు అన్నప్పుడు మా కాలనీ ఎక్కడికి వెళ్ళింది? మరి ఉన్న వాళ్ళకి అమ్ముకున్నట్ట లేకుంటే మరి ఏం చేసుకున్నట్టు మాకు తెలియాలి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.